హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము కాకరకాయ కర్రీని తయారు చేసుకుంటున్నాం. kakarakaya curry చేదనేది అస్సలు లేకుండా చాలా టేస్టీగా మనము ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కాకరకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనము కాకరకాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసి ఈ విధంగా కాకరకాయలన్నీ కట్ చేసుకోవాలి. ఇందులో సీడ్స్ అన్ని తీసేసి ఈ విధంగా పలుచగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలానే ఇలా ఒక బౌల్లోకి కొద్దిగా చింతపండును వేసుకొని ఒకసారి వాటర్లో వాష్ చేసి మరి కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. అలానే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు వేసుకొని ఈ కాకరకాయలన్నింటినీ మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కాకరకాయలు మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల కాకరకాయ అనేది చేదనేది లేకుండా ఉంటుంది. అలానే మనకు కర్రీ కూడా చాలా తొందరగా అయిపోతుంది. చూసారు కదా, ఈ కాకరకాయలన్నింటినీ ఇలా మనము ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని ఇలా పక్కన తీసి పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలిన కాకరకాయలు కూడా ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఈ కాకరకాయలన్నింటినీ వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి కొద్దిగా ఆవాలు, అలానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి అంతా చక్కగా వేయించుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలానే దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకొని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయలంతా మనకు బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటాను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఈ టమాటాను మనము కట్ చేసుకున్న వేసుకోవచ్చు, లేకపోతే మిక్సీలో వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని వేసుకోవచ్చు. ఇలా ఇందులోకి ఈ టమాటో వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఈ టమాటో అంతా బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ టమాటో అంతా బాగా మెత్తబడిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపడ సాల్ట్, అలానే కొద్దిగా బెల్లం వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కాకరకాయ కర్రీలో కొద్దిగా బెల్లం అనేది వేసుకోవాలి. అప్పుడే ఈ కర్రీ అనేది మనకు చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు చేదనేది లేకుండా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అంతా మనము చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కాకరకాయ ముక్కలు వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు రసం తీసుకొని వేసుకోవాలి. అలానే మరికొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ kakarakaya curry అంతా కాస్త దగ్గర పడేంత వరకు కాసేపు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూసారు కదండి, kakarakaya curry అనేది మనకు తయారైపోయింది. కర్రీ కూడా బాగా దగ్గర పడిపోయింది కదా. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే kakarakaya curry తయారైపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు చేదనేది లేకుండా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ kakarakaya curry ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.